మీకు తెలుసా, ఒక బాంబు మిలియన్ మందిని నాశనం చేయగలదు. అటువంటి భయంకరమైన ఆయుధాలు నియంత్రించేందుకే ఈ ప్రత్యేకమైన రోజుని ఏర్పాటు చేశారు. ఈ రోజు గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో డీటెయిల్గా చూడండి. మార్చి ఐదున ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై మూడులో అధికారికంగా International Day for Disarmament and Non Proliferation Awareness గా ప్రకటించింది. ప్రపంచంలో అణువాయుధాలని, రసాయన ఆయుధాలని నియంత్రించేందుకు ఈ రోజు ప్రజలకి అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశం. పంతొమ్మిది వందల డెబ్బైలో ఈరోజు నాన్ ప్రొఫిలరేషన్ ట్రిటీ అమల్లోకి వచ్చింది. ఇది అణువాయుధాలని వ్యాప్తి తగ్గించడానికి ముఖ్య ఉద్దేశం. ప్రపంచంలో పన్నెండు వేలు పైగా అణువాయుధాలు ఉన్నాయి. కేవలం తొమ్మిది దేశాల చేతిలో ఇవన్నీ ఉన్నాయి. ఒక్క హైడ్రోజన్ బాంబ్ యాభై మిలియన్ మందిని చంపగలదు. కొత్త అణువాయుధం ఉత్పత్తి చేసే ఖర్చుతో ఒక కోటి మందికి ఆహారం పెట్టొచ్చు. ఇంకా ఎన్ని బిలియన్లు ఖర్చు చేస్తారో. ప్రపంచం శాంతంగా ఉండాలంటే ఈ భయంకరమైన ఆయుధాలు తగ్గాలని కోరుకుందాం. లైక్ చేయండి, కామెంట్ చేయండి.